గురించి ఏం చెప్తారు బ్రదర్? మెగా
సినిమా అయితే సూపర్ డూపర్ హిట్ అవుతుంది బ్రదర్. ఎందుకంటే శంకర్ గారికి చాలా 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 అవసరం ఇది హిట్. ప్రజెంట్ ఆయన సినిమాలు చాలా ఫ్లాప్లో ఉన్నాయి, చాలా మంది అని అంటున్నారు. ఫ్లాప్లో లేవు. ఆయన సినిమా ఒకటే ఫ్లాప్, భారతి టూ ఒకటే. ఎందుకంటే అది చాలా చాలా మంచి సినిమాని టచ్ చేశారు వాళ్ళు. బేసిక్గా సినిమాని టచ్ చేయకూడదు, భారతీయుడు అనే సినిమాని టచ్ చేయకుండా ఉండుంటే బాగుండు. అది టచ్ చేసి పార్ట్ టూ తీయడం వల్ల అది ఫ్లాప్ అయ్యింది. సో అంతే తప్ప శంకర్ గారికి ఏదో దానిలో ఉన్న టాలెంట్ తగ్గిపోయింది అన్నట్టు మీరు మాట్లాడకండి. ఒక ఒకే ఒక్కడు, ఒక జెంట్ల్మ్యాను, అపరిచితుడు, నెక్స్ట్ ఇంకోటి ఉంది ఆ భారతీయుడు.
అపరిచితుడు,
ఈ నాలుగు సినిమాలు ఏ రేంజ్లో అయితే ఆ రోజుల్లో ఆడాయో అంతకు మించి game changer ఉంటుంది. అయితే ఇంకో విషయం ఏంటంటే ఆ ఊపు అయితే ఉండదు. దానికి రీజన్ ఏంటంటే పుష్ప టూ దానికి చేసిన ఇన్సిడెంట్ వల్ల నెక్స్ట్ నాకు తెలిసి బెనిఫిట్స్ వాళ్ళు ఉండకపోవచ్చు, ఒకవేళ ఉండవు, ఒకవేళ లేదు ఏమీ లేదు, ఎందుకంటే రిస్క్ తీసుకోరు.
ఓకేనా?
సో మీరు థియేటర్కి వెళ్ళి చూసుకోవాలి. పుష్ప టూ వల్ల పుష్ప టూకి ఎఫెక్ట్ కాదు, కానీ దాని తర్వాత వచ్చిన చాలా సినిమాలకి ఇది ఇంపాక్ట్ పడుతుంది. దానికంటే రేపొద్దున అలాంటి ఈవెంట్లు జరుపుకోవాలన్నా బెనిఫిట్ షోలు వేయాలన్నా ఇవన్నీ చాలా కష్టము.
ఓకే
సో ఆ ఎఫెక్ట్ ఏమైనా సరే game changer మీద ఉంటుంది తప్ప కలెక్షన్స్ పరంగా ప్రాబ్లం.
ఓకే అన్న, అయితే
game changer మరి ఇప్పుడు బెనిఫిట్ షోస్ రావాలని చెప్పి మీరు రిక్వెస్ట్ చేస్తారా గవర్నమెంట్ కి?
నేనేం అడగను స్వామి, నాకెందుకు ఆ రిస్కులు, నేను మంచిగానే చూసుకుంటాను.
ఓకే రాజమౌళి గారు
ఓకే అన్న, రామ్ చ రామ్ చరణ్ ఫస్ట్ టైం తండ్రి కొడుకుల పాత్రలో టూ వేరియేషన్లో చేస్తున్నాడు, ఎలా ఉండబోతుంది అసలు?
అవును, మనం ట్రైలర్ టీజరా టీజర్ నేను ట్రైలర్ అంటాను, కొంతమంది టీజర్ అంటారు.
అదే
నిజంగా టీజర్ అంటే థర్టీ సెకండ్సే ఉండాలి.
ఆ, ఎలా ఉండబోద్ది క్యారెక్టర్?
బేసిక్గా దాన్ని ఎంత డ్రాగ్ చేశారు అంటే బేసిక్గా అది టీజర్ కాదు ట్రైలర్ అనే నేను అనుకుంటా. ట్రైలర్లోనే చూపించారు, ట్రైలర్లో చూపించారు. లుక్ కానీ పెర్ఫార్మెన్స్ కానీ చాలా కొత్తగా అనిపిస్తుంది. నాకు తెలిసి రామ్ చరణ్ గారికి వచ్చిన సినిమాలో the best movie అవ్వచ్చు, డిఫరెంట్ మూవీ అవ్వచ్చు. బెస్ట్ మూవీ అది చెప్పలేను కానీ డిఫరెంట్ మూవీ అవుతుంది. ఎందుకంటే the best movie ఉన్న రంగస్థలం ఉంది, మగధీర ఉంది. సో ఇది ఒక డిఫరెంట్, ఆ కోవాకు చెందిన ఇది ఒక డిఫరెంట్ మూవీ అని మాత్రం నాకు అనిపిస్తుంది.
ఓకే అన్న, రాజమౌళి గారితో హిట్ కొట్టిన ఏ హీరోకైనా నెక్స్ట్ డైరెక్టర్తో వర్క్ చేస్తే ఫ్లాప్ పడుతుందని సెంటిమెంట్ ఒకటి ఉంది.
అవును,
సో అది మళ్ళీ రిపీట్ అవుతుంది అనుకోవచ్చా?
నువ్వు ఏ ఊర్లో ఉన్నావు?
నేనా హైదరాబాద్లో ఉన్నాను.
హైదరాబాద్లో ఉన్నావు. ఇప్పుడు రాజమౌళి త్రిబుల్ ఆర్ తర్వాత రామ్ చరణ్ సినిమా ఏది రిలీజ్ అయింది?
ఆహా,
ఆచార్య
నేను అడిగిన దానికి సమాధానం. ఏది ఏ సినిమా రిలీజ్ అయింది?
ఆచార్య
ఆచార్య రిలీజ్ అయింది, దిష్టి పోయింది కదా. మరి ఇది ఇంక వేరు.
అంటే మరి దేవర హిట్ అయింది కదా అన్న, దేవర హిట్ అయింది కదా.
దేవరా అంటే మరి ఆయన నాలుగైదు సినిమాలు చేశారు, హిట్ అయింది, ఫ్లాప్ టాక్ రెండు వచ్చాయి బ్రదర్.
ఆ, సరే ఓకే, అంతే రెండు ఏదో అది కూడా ఒక దిష్టిలాగే పడిపోయింది.
డిబేట్ టాక్ వచ్చింది దానికి, అవునా? అది కూడా అందుకే అంటున్నా, అది కూడా డిబేట్ టాక్ వచ్చింది.
సో అంటే ఆ సెంటిమెంట్ మీరు నమ్ముతున్నారా?
తర్వాత సెంటిమెంట్ నమ్మకపోవడం కాదు, ఇక్కడ రీజన్ ఏంటంటే ఏం లేదు బ్రదర్. ఎందుకు రాజమౌళి గారి సినిమాల తర్వాత వచ్చే హీరో సినిమాలు ఎందుకు ఫ్లాప్లు అవుతున్నాయి అంటే రాజమౌళి గారి సినిమా అనేది అక్కడ పెట్టేసి ఉంటాడు ఆయన.
ఆ వచ్చే నెక్స్ట్ వచ్చే సినిమా కూడా ఆ రేంజ్లోనే ఊహించడం వలన మనకు అక్కడికి రీచ్ అవ్వకపోతే అది ఫ్లాప్ అంటారు. అంతకు మించి ఇక్కడ ఏమి కొంపలు మునిగిపోవు. అయితే ఆచార్య రావడంతో అక్కడికి అది అయిపోయింది. సో ఇప్పుడు ఏం చేస్తారు తెలిసిన, బేసిక్గా చెప్పాలంటే మీరు త్రిబుల్ ఆర్తో కంపేర్ చేయరు. ఇప్పుడు వస్తున్న గేమ్ చేంజర్ ఆచార్యతో కంపేర్ చేస్తారు. ఆచార్య కంటే బాగుంటుంది కదా, ఎందుకంటే అది ఫ్లాప్ అయింది, ఇది హిట్ అవుతుంది అంతే. త్రిబుల్ ఆర్ని మర్చిపోయారు కాబట్టి అది ప్రాబ్లం లేదు.
ఓకే, గేమ్ చేంజర్లో రామ్ చరణ్కి కైరా అద్వాని జోడి ఎలా ఉంది?
ఆల్రెడీ విషయం ఆల్రెడీ నాకేం వాళ్ళిద్దరి మధ్యన ఎలా ఉందో నాకే.
అదే చెప్పయ్యా, సినిమా సినిమా గురించి చెప్తున్నప్పుడు సినిమా హీరో ఇద్దరు జోడి ఎట్లుంది?
కేర అద్వానా దాంట్లో ఇద్దరికి చూపించారా?
కియారా అద్వానీ
నువ్వు ఫీల్ అవ్వకు తమ్ముడు, నేను ఎలాగే మాట్లాడతాను.
సాంగ్స్ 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 పెట్టుకొచ్చి
నువ్వు అలాగా నువ్వు అలాగ ఏడుస్తూ మాట్లాడితే నేను మాత్రం నా వల్ల కాదు.
లేదు, మరి నువ్వు క్వశ్చన్ అడిగితే
అన్నా
అదే కాదు.
మరి వాళ్ళిద్దరే హీరో హీరోయిన్ వాళ్ళిద్దరే కదా.
వాళ్ళిద్దరు అదే నా ఏదో క్వశ్చన్, వాళ్ళిద్దరు ఎలాగోనే స్క్రీన్ మీద.
ఒక క్వశ్చన్ అన్న, యాక్చువల్గా గేమ్ చేంజర్ అనే స్టోరీని Pawan Kalyan తీద్దామని శంకర్ గారు అనుకున్నారు. కానీ దిల్ రాజు గారు వచ్చేసి pawan kalyan బిజీగా ఉన్నాడు, రామ్ చరణ్తో తీద్దామని కన్విన్స్ చేసి రామ్ చరణ్తో తీశారు. ఒకవేళ pawan kalyan చేస్తుంటే ఎలా ఉండేది? ఇప్పుడున్న రియల్గా జరిగింది, దిల్ రాజే చెప్పాడు.
ఇది ఇది ఎవరు చెప్పారు? నిజంగానా?
ఇప్పుడు డిప్యూటీ సీఎంగా
అంటే బేసిక్గా గేమ్ చేంజర్ ఆయనే కదా, పేరు ఆయనదే.
అదే డిప్యూటీ సీఎంగా గేమ్ చేంజర్ లాగా మారారు.
అవును,
రియల్గా ఆ సినిమా చేసి ఇదే నేమ్ పెట్టుంటే ఎలా ఉండేది అసలు pawan kalyan?
ఏ చాలా అదిరిపోతుంది, ఇంకా కలెక్షన్స్ అదిరిపోతుంది. ఓపెన్గా అయితే మనం చెప్తాం, రామ్ చరణ్ కంటే pawan kalyan గారి క్రేజ్ వేరే కదా. సో ఆయన క్రేజ్కి ఇలాంటి సినిమా పడితే ఇంకా వేరే లెవెల్ ఉంటుంది. నాకు గంగతో రాంబాబు సినిమా చాలా ఇష్టం. నేను చాలాసార్లు నాకు బోర్ కొట్టినప్పుడల్లా గంగతో రాంబాబు వేసి నేను ఆ సినిమా చూస్తుంటా. ఏది ప్రకాష్ రాజ్ గారికి వేసే క్వశ్చన్స్ ఉంటాయి వాకింగ్ చేసి వచ్చిన తర్వాత, అది నేను చాలా ఎక్కువసార్లు చూస్తుంటా. అలాంటిది నాకు తెలిసి పొలిటికల్ లీడర్గా pawan kalyan గారికి లేదు కాబట్టి ఈ సినిమా ఇంకా చాలా బాగుంటుంది. సార్ ఓవరాల్గా ఏదైనా తండ్రి కొడుకులే కదా, ఎవరైనా మెగా ఫ్యామిలీ కదా.
Thank you నన్ను అడగగానే ఇచ్చిన.
అది విషయం.